ప్రజల కోసం మాజీ మంత్రి, జనయోధుడు దివంగత జక్కంపూడి రామ్మోహన్ రావు చేసిన అనేక పోరాటాలు తమలాంటి ఎందరికో స్ఫూర్తిదాయకం, ఆదర్శనీయమని పలువురు వక్తలు పేర్కొన్నారు. మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు జయంతి వేడుకలు బుధవారం స్థానిక కంబాలచెరువు జక్కంపూడి చౌక్ వద్ద వైసీపీ నాయకులు కోడికోట, అడప అనిల్ కుమార్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, మాజీ ఎమ్మెల్యేలు రౌతు సూర్యప్రకాశ్రావు, తలారి వెంకట్రావు, రూడా మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి, డీసీసీబీ మాజీ chairman Akula Veerraju, YCP parliament incharge Guduri Srinivas, MP Mithun Reddy సోదరులు సుధీర్ రెడ్డి, అభినవ్ రెడ్డి, వైసీపీ యువ నాయకులు, యూత్ ఐకాన్ జక్కంపూడి గణేష్లు ముఖ్య అతిథులుగా పాల్గొని జక్కంపూడి రామ్మోహన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
శ్రీ జక్కంపూడి గణేష్ బాబు గారు, అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి రాయపురం చిన్న అలాంటి మన నాయకుడు మహానేత మరి జోహార్ జక్కంపూడి రామ్మోహన్ రావు.
జక్కంపూడి రామ్మోహన్ రావు గారి జయంతి. చాలా మంది నాయకులు పుడతారు, గిడతారు, కొంతమంది మాత్రమే ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలుస్తారు. ఆ కోవలో తూర్పుగోదావరి జిల్లాలో తనకంటూ ఒక చరిత్రను లిఖించుకొని తరాలు మారిన తన తరమే గొప్పగా మార్గదర్శకమని చూపినటువంటి ఒక గొప్ప నేత జక్కంపూడి రామ్మోహన్ రావు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి 72వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ, ఈరోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి 72వ జయంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన జక్కంపూడి రామ్మోహన్ రావు గారు.
కానీ అటువంటి నిరుత్సాహాల్ని, నిస్పృహలో ఉన్నటువంటి సమయాన్ని దాటుకుని కనుక ముందుకు వెళ్తే ఖచ్చితంగా మన గమ్యాన్ని చేరుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదే కనుక ఆ రోజున జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నాకు ఎందుకు వచ్చింది ఈ కేసు కోసం మనం తలదించుకుందాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కుమ్మక్కవుదాం అనుకుంటే ఈ రోజున మనందరం స్మరించుకునేటంత గొప్ప నాయకుడు కాకపోయి ఉండొచ్చు. ఆ రోజున ప్రాణం కోసం ఆలోచించి వంగవీటి మోహన్ రంగా గారు ఉద్యమంలోంచి లేచి ఉండుంటే బహుశా ప్రాణం కాపాడుకుందరేమో కానీ ఈ రోజున ఇంతమంది ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి పరిస్థితి ఉండేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.